నమస్తే, welcome to TVR channel. ప్రతిక్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీకోసం.
సభలు చేస్తూ ఉంటే ఇక్కడ కోదాడ నియోజకవర్గంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలిచినాక ఇయాల్టి వరకు విహారయాత్రల మాదిరిగా హెలికాప్టర్ల మీద పక్కనున్న మిగతా మంత్రుల్ని తీసుకొచ్చి విహారయాత్రలు చేయటం, శంకుస్థాపనలు చేసి శిలాఫలకాలు వేసి కొబ్బరికాయలు కొట్టడానికి పరిమితమైంది తప్ప ఇంతవరకు శిలాఫలకాలు వేసిన వాటికి, శంకుస్థాపనలు చేసిన వాటికి తట్టెడు మట్టి పోసింది లేదు, గడపార పెట్టి మట్టి తీసింది లేదు. హడావుడిగా ఎన్నికలైపోయిన వెనువెంటనే వచ్చి అంగరంగ వైభవంగా కొబ్బరికాయలు కొట్టి 100 పడకల ఆసుపత్రి మేము తీసుకొచ్చామని చెప్పి గొప్పలు చెప్పిన ఉత్తమ్ కుమార్ రెడ్డి అది తెలంగాణ ప్రభుత్వంలో 29 లక్ష కోట్ల రూపాయల నిధులతోని 30 పడకల నుంచి 50 పడకల ఆసుపత్రిగా అనుమతి తీసుకొచ్చింది మేము. సరే, ఆ రోజు 5 ఎకరాల స్థలం ఉంటే అన్ని రకాల వసతులతోని ప్రభుత్వ క్వార్టర్స్తోని అక్కడ పనిచేసే సిబ్బందికి క్వార్టర్స్తో సహా 5 ఎకరాలు రేపు భవిష్యత్తులో కూడా దాన్ని ఎక్స్పాన్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో స్థలాన్ని కేటాయించడానికి రెవెన్యూ సిబ్బందిని అడగటంతో కొంత మూలన లేట్ అవటంతో ఇంతలో ఎన్నికలు రావటం, ప్రభుత్వం మారటం, శిలాఫలకాలు వేయటం జరిగింది. సరే, శుభపరిణామమే, శిలాఫలకాలు వాళ్ళకు అవకాశం వచ్చింది, వేసిరు. కానీ నిధులు మంజూరైన వాటిని కూడా ఇంతవరకు పనులు మొదలు పెట్టకుండా ఉన్న ఆసుపత్రిని కూడా పడకేసే పరిస్థితి తీసుకొచ్చి సిబ్బందిని కూడా పెట్టే పరిస్థితి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో లేదు. హాస్పిటల్కి పోతే ఈరోజు మందులు ఇచ్చే దిక్కు లేదు. ఆడ పేషెంట్ అని మందులు ఇవ్వకపోవడం కాకుండా ఎవరన్నా మామూలుగా తప్పనిసరి పరిస్థితులలో వేరే దగ్గరికి పోయి పట్టణాలలో పోయి కార్పొరేట్ వైద్యం పొందలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కనీసం ఆడ మందులు ఇచ్చే పరిస్థితి కూడా ఆసుపత్రిలో లేదు. మల్లాయసరావు దాంతో ఏవైతే సాగర్ గేట్లకి లాకులు వేసిరో ఆ రోజు నీళ్లు ఎత్తకపోవడానికి నల్గొండ ప్రజానికాన్ని మోసం చేసి తూములు బంద్ చేసి తీసుకుపోయి నీళ్లు లాకులు వేయటం మూలాన అనుకోని వర్షాలు వరద ఉధృతి వల్ల వచ్చిన వర్షాలతోని కాలువ దిగిపోతే కమిషన్ల కక్కుర్తి కోసం ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంట్రాక్టుల పేరు మీద కాలయాపన చేసి పొలాలు ఎండిపోయే దుస్థితిని తీసుకొచ్చాడు. తర్వాత అనుకున్న కాంట్రాక్టర్లకు ఇచ్చి కమిషన్ల కోసం కాలయాపన చేయటం మూలాన రైతులు ఎంతోమంది ఇబ్బంది పడే పరిస్థితిని మనం గమనించాం.
ఇవాళ సంవత్సర కాలంగా ఈ కోదాడ నియోజకవర్గంలో హడావుడి చేయడానికి మంత్రుల్ని తీసుకొచ్చి హంగామాలు చేయడానికి పెట్టిన ఖర్చు ఎంత అవుతుందో అన్ని నిధులు ఈరోజు కోదాడ నియోజకవర్గానికి తీసుకురాలేకపోయిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి. నిన్న మొన్న ఒక నలుగురు మంత్రుల్ని తీసుకొచ్చి హడావుడి చేసిండు. అక్కడ కూడా సమావేశంలో మాట్లాడుతూ ఉన్నాడు, టీఆర్ఎస్ ప్రభుత్వంలో మల్లయ్య యాదవ్ నాయకత్వంలో బాగైందా, మా హయాంలో బాగైందా అని. నువ్వు ఒక 10 సంవత్సరాలు ఎలగబెట్టినవి ఇక్కడ కోదాడలో, మీ శ్రీమతి ఒక 5 సంవత్సరాలు గతంలో చేసింది, 15 సంవత్సరాలు అధికారం అనుభవించారు. కానీ ఈరోజు కోదాడ పట్టణంలో తిరుగుదాం, కోదాడ నియోజకవర్గ కేంద్రంలో ఆ రోజు మురికి కూపంగా తయారు చేసిన కోదాడుని నేను వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 2018 నుంచి 23 కాలంలో 2019లోనే మున్సిపల్ నిధుల నుంచి, ప్రభుత్వం నిధుల నుంచి ప్రత్యేకంగా నిధులు కేటాయించి కోదాడ పట్టణం అంతా ప్రతి వీధి వీధికి రోడ్లు వేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. ఆ హయాంలో పనిచేసే అవకాశం అదృష్టం నాకు దొరికింది. ఈరోజు కోదాడ పట్టణంలో నువ్వు హంగామా చేయడానికి మంత్రుల్ని తీసుకొచ్చి ఏదైతే రై రైమని చెప్పి తిరుగుతున్నావో, సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కానీ రోడ్డు వైడనింగ్ కానీ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. అది మా హయాంలోనే 2018 నుంచి 23 వరకు. అయాల కోదాడ పట్టణాన్ని మురికి కూపంగా తయారు చేసిన ఒక 10 సంవత్సరాలు నువ్వుండి, మీ శ్రీమతి ఒక 5 సంవత్సరాలు అనుభవించి, మొత్తం 15 సంవత్సరాల సుదీర్ఘ పరిపాలనలో కూడా కోదాడిని కనీసం అభివృద్ధి చేయని నీవు ఈరోజు అభివృద్ధి మేం చేసినామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నావు. ఈ టర్మ్లో కూడా రేవంత్ రెడ్డి గారి సర్కార్లో ఈ హయాంలో సంవత్సర కాలంలో కోదాడ నియోజకవర్గానికి చేసింది శూన్యం.